హలో నమస్తే, journalist ynr. YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి ఆయన కూతురు నర్రెడ్డి సునీతారెడ్డి ఢిల్లీ వేదికగా ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇంతకాలం తనకు సపోర్ట్ చేస్తున్న వాళ్లకు కృతజ్ఞతలు తెలిపారు. కృతజ్ఞతలు తెలపడం మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను కోరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించండి అంటూ ఒక పిలుపునిచ్చారు. హత్య చేసిన వాళ్ళని కాపాడుతున్న జగన్మోహన్ రెడ్డి పార్టీని ఓడించాలి అనేది ఆమె చెప్తున్న మాట. సో వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి 5 ఏళ్లుగా ఏం జరిగింది, ఏ పరిణామాలు జరిగాయి అనేది కూడా మీడియా ముఖంగా ఆమె రాష్ట్ర ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. సో ఆమె మాట్లాడిన దానిలో 95% పైగా మాటలు, 95% పైగా విమర్శలు, 95% పైగా మనం విన్నది గడిచిన 3-4 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తున్నది. తెలుగుదేశం పార్టీ మీడియా ఏం రాస్తోందో అవన్నీ ఈరోజు క్రోడీకరించి సునీతారెడ్డి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. పెట్టి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు అంటూ పిలుపునిచ్చారు. అంతేకాదు, ఎన్నికల్లో పోటీకి సంబంధించి కూడా ఆసక్తిని కనబరుస్తున్నారు. పోటీ చేసే ఉద్దేశం తనకు లేదు అనే విషయాన్ని ఎక్కడా చెప్పలేదు. పోటీకి సంబంధించిన ఆప్షన్స్ని అలా ఓపెన్ చేసి పెట్టారు. తాను తన తల్లిలో పోటీ చేస్తామనే విషయాన్ని ఆమె ఎక్స్పోజ్ చేసి పెట్టారు. సో ఆమె చాలామందికి కృతజ్ఞతలు చెప్పారు. కానీ ఈమె కేసుని, ఈమెకు సంబంధించిన పోరాటాన్ని, ఈమె పోరాటాన్ని తెలుగుదేశం పార్టీ రాజకీయ లబ్ధి కోసం ఉపయోగపడేలా రాస్తున్న పెద్ద మనిషి పేరు మాత్రం చెప్పలేదు. మరెందుకు ఆయనకి కృతజ్ఞతలు చెప్పాలనిపించలేదు సునీతారెడ్డి గారికి. సో సునీతారెడ్డి గారికి హత్యతో ప్రమేయం లేదు అని నేను నమ్ముతున్నాను. సాక్షినో అధికార పార్టీనో సునీతారెడ్డి ఆమె కుటుంబ సభ్యులే ఈ హత్య వెనుక ఉన్నారని గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడారు, రాశారు. వాటిని నేను ఖండించాను. సునీతారెడ్డి గారికి హత్యతో సంబంధం ఉండే అవకాశం లేదు అని ఈ క్షణానికి నేను నమ్ముతున్నాను. నమ్ముతున్నట్టుగా గతంలోనూ వీడియో చేశాను. ఇప్పటికీ నేను ఆమెకి ఈ హత్యతో సంబంధం ఉంటుందని నమ్మట్లేదు. సో అయితే సునీతారెడ్డి గారు ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఇక్కడ ఓ సెక్షన్ ఆఫ్ మీడియా ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ని టెలికాస్ట్ చేయలేదు. సో నేను నా ఛానల్లో టెలికాస్ట్ చేద్దాం అనుకున్నాను, కాసేపట్లో ఆ వీడియో వస్తే చేస్తాను. అక్కడ నుంచి లైవ్ తీసుకునే ఫెసిలిటీ లేకపోవడం వల్ల, ఢిల్లీలో నాకు నెట్వర్క్ లేకపోవడం వల్ల ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ని ఇప్పటికిప్పుడు మీ ముందుకు తీసుకురాలేకపోయాను. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన అంశంలో సునీతారెడ్డి గారు పోరాటం చేస్తున్న క్రమంలో ఆమెకు తెలియకుండానే తెలుగుదేశం పార్టీ ట్రాప్లోకి వెళ్ళిపోయారు అని అనిపించింది ఆశాంతం ప్రెస్ కాన్ఫరెన్స్ విన్న తర్వాత. ప్రధానంగా ఆమె చెప్తోంది, ఈ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధికారంలో ఉంటే తన తండ్రిని హత్య చేసింది ఎవరో తేలడం కష్టమని. అసలు ఈ ప్రశ్న ఎలా వేయగలుగుతున్నారో అర్థం కాలేదు. వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఈ హత్య కేసును సిబిఐ విచారిస్తోంది. సిబిఐ విచారణ జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లో ఉండే పరిస్థితి లేదు.
సిబిఐని జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ చేయలేని పరిస్థితిలో సిబిఐ ఒక కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీ అయినప్పుడు హత్య కేసును తేల్చకుండా సిబిఐ ఆలస్యం చేస్తుంటే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కారుకి ఎలా సంబంధం ఉంటుంది? భారతీయ జనతా పార్టీ వైపు, కేంద్ర ప్రభుత్వం వైపు వేలెత్తి చూపించే ప్రయత్నం కూడా సునీతారెడ్డి చేయలేదు. జగన్మోహన్ రెడ్డి కేసు విచారణని ఆపాలంటే కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా మాత్రమే చేయాల్సి ఉంటుంది. నేరుగా జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి సిబిఐ అధికారులకి కేసు విచారణ ఆలస్యం చేయండి అంటే చేసే పరిస్థితి ఉండదు కదా. పైగా సిబిఐ విచారణ కావాలని మీరు కోరారు. జగన్మోహన్ రెడ్డి సిబిఐ విచారణ కావాలంటూ గతంలో కోర్టులో వేసిన పిటిషన్ని వెనక్కి తీసుకున్నారు. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాట, గతంలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి సిబిఐ రాదు, సిబిఐని ఆంధ్రప్రదేశ్కి రానివ్వను అని అప్పటి ప్రభుత్వం తీర్మానించిన నేపథ్యంలో సో సిబిఐకి ఈ కేసుని ఇవ్వాల్సిందేనంటూ ఆయన కోర్టులో పిటిషన్ వేశారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తానే విచారణ చేయిస్తాను కాబట్టి సిబిఐ అవసరం లేదు అని ఆయన పిటిషన్ విత్డ్రా చేసుకున్నారు. బట్ ఆ రాష్ట్ర ప్రభుత్వం పైన నమ్మకం లేక మీరు సిబిఐ విచారణకి వెళ్ళారు, సిబిఐ విచారణ చేస్తోంది. అంతేకాదు, ఆ రాష్ట్రంలో ఉన్న హైకోర్టు పైన కూడా నమ్మకం లేక ఆ రాష్ట్రం పరిధిలో ఎక్కడ విచారణ జరిగినా కేసు సరిగా ఉండదు అని మీరు భావించి ఈ కేసుని పక్క రాష్ట్రమైన తెలంగాణకు ట్రాన్స్ఫర్ చేయమని మీరు అడిగారు. పక్క రాష్ట్రమైన తెలంగాణలో కేసు విచారణ జరుగుతోంది, తెలంగాణ కోర్టులో విచారణ జరుగుతోంది, సిబిఐ విచారణ చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సర్కార్ వస్తే విచారణ ఆలస్యం అవుతుంది, న్యాయం జరగదని ఎలా చెప్తారు? ఏ రకమైన లాజిక్ అది? పైగా ఈ పర్టికులర్ కేసులో మీ పైన మీ భర్త పైన కేసు నమోదవుతే, కోర్టు డైరెక్షన్లో పులివెందుల్లో కేసు నమోదైతే, సో ఆ కేసుకు సంబంధించి మీరు కోర్టుకు వెళ్ళి రిలీఫ్ తెచ్చుకున్నారు. ఆ కేసులో మీరు అరెస్ట్ కాకుండా రిలీఫ్ పొందారు కోర్టు నుంచి. సో ఆంధ్రప్రదేశ్లో పోలీసులు మీపై కేసు నమోదు చేసిన తర్వాత కూడా మిమ్మల్ని అరెస్ట్ కాకుండా ఆపింది ఎవరు? అక్కడ జగన్మోహన్ రెడ్డి సర్కారు మీకు వ్యతిరేకంగా ఉంటే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయించకుండా ఎలా ఆపగలిగారు? కేంద్రంలోని పెద్దల్ని ఒప్పించి సిబిఐని మేనేజ్ చేయగలిగిన జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో తన చేతిలో, తన కంట్రోల్లో, తను కనీసం ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వ్యవస్థలో ఉన్న సందర్భంలో అక్కడ మిమ్మల్ని మీ భర్త గారిని ఎందుకు అరెస్ట్ చేయించలేకపోయారు? నేరుగా కోర్టు జోక్యం చేసుకుని మీ పైన కేసు పెట్టమని చెప్పిన సందర్భంలో కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగి ఉంటే అక్కడ చేసి ఉండాలి కదా. సో ఈ లాజిక్స్కి, ఈ ప్రశ్నలకి సునీతారెడ్డి గారు సమాధానం చెప్పారు. సేమ్ టైం ఆమె చెప్తున్నమాట, కేసు విచారణ ప్రాపర్గా చేయించట్లేదు కాబట్టి, నిందితులను కాపాడుతున్నారు కాబట్టి, హత్యా రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి సర్కారు పోవాలి అని. కానీ సునీతారెడ్డి గారు చెప్పాల్సిన సమాధానం ఏంటంటే, హత్య జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, విచారణ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, విచారణ చేస్తోంది కేంద్ర ఏజెన్సీలు, విచారణ జరుగుతుంది పక్క రాష్ట్రాలకు సంబంధించిన కోర్టుల్లో. సో హత్య చేసిన వ్యక్తి ప్రభుత్వంలో ఉన్న ఎవరైతే ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, ఆ సమయంలో హత్య జరిగితే అటువంటి వ్యక్తే మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాలని మీరు కోరుకుంటున్నారు అంటే దేన్ని సపోర్ట్ చేస్తున్నట్టు మీరు?
చంద్రబాబు నాయుడు గారు ఉండగా, ఆయన కంట్రోల్లో లా అండ్ ఆర్డర్ ఉండగా మీ తండ్రి గారు హత్యకు గురైతే ఆయన హత్యకు గురవడానికి, అక్కడ శాంతి భద్రతలను కంట్రోల్ చేయలేకపోవడానికి, హత్య జరుగుతుందనే సమాచారాన్ని ముందుగా గుర్తించి హత్యను నివారించలేకపోవడానికి ఖచ్చితంగా అప్పటి ప్రభుత్వం కారణం కదా. అటువంటి ప్రభుత్వానే మళ్ళీ మీరు రావాలని కోరుకుంటున్నారు ఎందుకు? ఏం ఆశించి? పైగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి అంటున్నారు, భారతీయ జనతా పార్టీని ఒక మాట అనట్లేదు. రాష్ట్రంలో ఉన్న ఏ ఏజెన్సీ ద్వారా మీపై విచారణ జరగకుండా ఆపుతున్నారు? కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఇన్ఫ్యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి అని పిలుపునిస్తున్న క్రమంలో ఈ కేసులో మీకు మొదటి నుంచి నైతికంగా మద్దతిస్తూ మీ న్యాయ పోరాటానికి అనుకూలంగా, మీ న్యాయ పోరాటానికి మద్దతుగా నిలబడుతూ వస్తున్న వైఎస్ షర్మిల ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు. రేపొద్దున భారతీయ జనతా పార్టీ ఓడిపోతే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలి. ఆంధ్రప్రదేశ్లో tdp అధికారంలో ఉన్నప్పుడు మీ తండ్రి హత్య జరిగింది, ycp అధికారంలో ఉన్నప్పుడు మీ తండ్రి హత్యకు సంబంధించిన కేసు విచారణ ఆలస్యంగా జరుగుతోంది. సో అప్పుడు ఆ రెండు ప్రభుత్వాలు కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకోవాలి కదా మీరు. మీకు మద్దతు ఇస్తున్న వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలని కోరుకోవాలి కదా. ఆమె పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావాలని కోరుకోవాలి కదా. కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంటే సిబిఐయో ఇంకెవరో ఇంకెవరో ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి ఉండదు కదా. సో అప్పుడు దోషులు ఎవరో తేలుతుంది కదా. సో ఇప్పుడు కాంగ్రెస్కి ఓటేయండి అని సునీతారెడ్డి గారు చెప్పగలరా? భారతీయ జనతా పార్టీ సిబిఐ ద్వారా కేసు విచారణ ఆలస్యం చేస్తుందని చెప్పగలరా? చెప్పే పరిస్థితి ఖచ్చితంగా కనపడట్లేదు. ఎందుకు చెప్పట్లేదు అంటే ఇవన్నీ చెప్పాలంటే అవన్నీ మళ్ళీ తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగిస్తాయి. మీరు మాట్లాడే మాటలు కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉండాలి మాత్రమే కనపడుతున్నాయి. ఇంటెన్షన్ వేరే కనపడుతుంది. మీ న్యాయ పోరాటాన్ని నేను ఎక్కడా శంకించట్లేదు. మీకు న్యాయం జరగాల్సిందే, మీ తండ్రిని ఎవరు చంపారో బయటికి రావాల్సిందే, వాళ్ళకి శిక్ష పడాల్సిందే. బట్ మీ పోరాటం చేస్తున్న క్రమంలో మీరు మీ తండ్రి హంతకులు ఎవరో తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్న క్రమంలో మీకు తెలియకుండానే ఓ పార్టీకి సంబంధించిన వెపన్గా మారిపోతున్నారు, ఓ పార్టీకి సంబంధించిన ట్రాప్లో పడిపోతున్నారు. ఈ విషయం మీకు అర్థమవుతుందో లేదో కానీ మిమ్మల్ని తమ రాజకీయాల కోసం, తమ రాజకీయ అవసరాల కోసం వాడుకుంటున్న వాళ్ళు మాత్రం సరిగ్గా ఎన్నికల ముందు మీతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టించడం ద్వారా అధికార పార్టీ పైన ఒక నెగిటివ్ క్యాంపెయిన్ చేయడం కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారు. మీరే చెప్తున్నారు ఇనీషియల్ రిమార్క్స్లో, ఎవరైనా ఒక హత్య జరిగినప్పుడు ఓ 4 రోజుల్లో 5 రోజుల్లో హత్య కేసు ఛేదిస్తారు, కానీ 4 ఏళ్ళైనా మా తండ్రి హత్య కేసు ఎవరు హత్య చేశారో తేలట్లేదు అని. మీ తండ్రి హత్య జరిగిన తరువాత దాదాపు 3 నెలల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి.
3 రోజుల్లోనో 4 రోజుల్లోనో 5 రోజుల్లోనో కేసును తేల్చే పరిస్థితి ఉంటే, 3 నెలల పాటు ఆ తర్వాత ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటే ఎందుకు కేసును తేల్చలేదు? ఆ రోజు నిజానికి సిబిఐ అవసరం కూడా లేదు, సిబిఐ రాష్ట్రంలోకి వచ్చే పరిస్థితి కూడా లేదు. రాష్ట్రంలో ఉన్న మొత్తం ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కావచ్చు, పోలీసులు కావచ్చు, వ్యవస్థ కావచ్చు, మొత్తం మీ కంట్రోల్లో ఉంది, చంద్రబాబు నాయుడు గారి కంట్రోల్లో ఉంది. 4-5 రోజుల్లో తేల్చాల్సిన కేసును ఎందుకు తేల్చలేదు చంద్రబాబు నాయుడు గారు అని ఒక్కరోజు కూడా ఒక్క మాట కూడా ఈవెన్ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడకపోవడం వెనుక ఉద్దేశం ఏంటి? సో గతంలో ఆదినారాయణ రెడ్డి గారు బీటెక్ రవి గారికి సంబంధించి ఆరోపణలు నేరుగా మీరే చేశారు. సో ప్రస్తుతం అటువంటి ఆరోపణలు ఎక్కడా ప్రస్తావించట్లేదు. దానికి కారణం ఏంటో కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చాలా ఇష్యూస్ మీరు మాట్లాడారు. 11 కేసులు 12 కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి పైన, అవే ఇప్పటివరకు తేలట్లేదు, ఇంత ఆలస్యం అవుతోంది అని. ఇక్కడ ఒక విషయాన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 11 కేసులు జగన్మోహన్ రెడ్డి పైన సిబిఐ కేసులు ఉంటే 12 ఏళ్ళుగా ఆ కేసులు తేలకుండా ఉంటే మరి వాటిని ఆపింది ఎవరు? వాటిని ఆపడం వెనక ఎవరున్నారు? నిజానికి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కలిసి 2014లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఆ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నారు. ఆయన పైన ఎప్పటికీ సిబిఐ కేసులు ఉన్నాయి. ఆ 5 సంవత్సరాలలో కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కానీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ ఎందుకు సిబిఐ కేసులు జగన్మోహన్ రెడ్డి పైన తేల్చలేదు? ఈ రెండు పార్టీలు కూడా జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేశారా? ఏం ఆశించి సిబిఐ జగన్మోహన్ రెడ్డి కేసులను తేల్చలేదు? ఎందుకు ట్రయల్ నిర్వహించలేదు? సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, సిబిఐ కేసులు ఆలస్యం కావడం వివేకానంద రెడ్డి గారి కేసులో మాత్రమే జరగట్లేదు. దేశవ్యాప్తంగా అనేక కేసుల్లో సిబిఐ ఆలస్యం చేస్తోంది, ఆలస్యం అవుతోంది. కారణాలు ఏంటో తెలియదు. 12 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి కేసు తేలలేదని మీరు చెప్తున్న క్రమంలో 4 ఏళ్లలోనే వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన కేసులో మొత్తం ట్రయల్ అయిపోయి అందరికీ శిక్షలు పడిపోవాలని మీరు కోరుకున్నారు. మీరు కోరుకోవడంలో తప్పు లేదు. కానీ సిబిఐ విచారణ వెనుక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అంటూ మీరు చెప్తున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్ని ఇక్కడ ఉదాహరించడం ద్వారా మీరు చెప్తున్న వాదనకి బలం లేకుండా చేసుకుంటున్నారు. సో సిబిఐ కర్నూలులో అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన అరెస్టు ప్రక్రియలో హైడ్రామా గురించి మీరు మాట్లాడారు. సో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక agency, Central Bureau of Investigation agency, ఒక రాష్ట్రంలో ఉండే ఒక హాస్పిటల్ చుట్టూ ఒక 200 మందిని మనుషులను పెట్టుకొని లోపల ఒక వ్యక్తి కూర్చొని నన్ను అరెస్ట్ చేయొద్దు ఎవరో మాట్లాడితే అరెస్ట్ చేయకుండా వెళ్ళిపోతుందా? ఆ పరిస్థితిలో ఉన్నాయి ఏజెన్సీలు. భారతదేశానికి సంబంధించిన టాప్ 2, 3, 4 ఏజెన్సీస్లో ఒకటి కదా సిబిఐ.
అటువంటి ఏజెన్సీ ఒక వ్యక్తి హాస్పిటల్లో కూర్చొని 400 మందిని పక్కన పెట్టుకుంటే అరెస్ట్ చేయకుండా భయపడి పారిపోతుందా? రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పి అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటుందా? రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ తీసుకుని అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటుందా? ఇవే నా పరిస్థితే ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లుగానే సిబిఐ యాక్ట్ చేసి ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం డైరెక్షన్లోనే సిబిఐ పనిచేస్తూ ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి సిబిఐని తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసి ఉంటే, ఈ రోజుకి వైఎస్ అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి ఎందుకు జైల్లో ఉన్నారు? కేసుకు సంబంధించి నేరుగా ఎంపీ తండ్రి భాస్కర్ రెడ్డి గారు ఎందుకు జైల్లో ఉన్నారు? వైఎస్ అవినాష్ రెడ్డిని కాపాడుతున్న జగన్మోహన్ రెడ్డి భాస్కర్ రెడ్డిని ఎందుకు కాపాడట్లేదు? స్వయాన ఎంపీ తండ్రి కదా, తన బాబాయ్ కదా తను కూడా. అవినాష్ రెడ్డిని మాత్రం కాపాడుతాను, మిగతా వాళ్ళంతా అరెస్ట్ అయినా పర్వాలేదని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని వేరుగా, భాస్కర్ రెడ్డిని వేరుగా చూస్తున్నారా? సిబిఐ అసలు ఏ విచారణ చేయట్లేదు, సిబిఐ పూర్తిగా ఆలస్యం చేస్తుందని చెప్తున్న క్రమంలో ఇప్పటి వరకు ఈ కేసులో జరిగిన అరెస్టులు, ఫైల్ అయిన ఛార్జ్షీట్లు, అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన అరెస్టుకు ప్రయత్నాలు, ఇవన్నీ ఎలా జరిగాయి? రేపో మాపో అవినాష్ రెడ్డి అరెస్టు తరహా వాతావరణం ఎందుకు వచ్చింది? ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఇనీషియల్గానే సిబిఐ కొట్టిపారేసే పరిస్థితి ఉండేది కదా. సో మొత్తం మీరు మాట్లాడిన లీగల్ ప్రాసెస్ అంతా కరెక్టే, కానీ మీరు ఆపాదిస్తున్న ఉద్దేశాల్లో రాంగ్ సెన్స్ కనపడుతోంది, రాంగ్ సెన్స్ ధ్వనిస్తోంది. ఆ రాంగ్ సెన్స్ మీరు ఓ పార్టీ చేతిలో, ఓ పెద్ద మనిషి చేతిలో కీలు బొమ్మలా మారిపోయారు అని, ఆ పెద్ద మనిషి చేతిలో పడి ఆ పార్టీ కోసం ఆ పార్టీ ట్రాప్లో పడిపోయారు అని. గుప్పిడి పట్టుకున్నంతసేపే భయం ఉంటుంది ఎవరికైనా, మీరేం చెప్తారో అనే ఆలోచన ఉంటుంది. ఒకసారి మీరు ఓపెన్ చేసి తెలుగుదేశం పార్టీకి ఓట్లేయండి అనే ఒక మెసేజ్ ఇచ్చిన తర్వాత మీరు తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తున్నారనే ఇంప్రెషన్ జరుగుతుంది, వెళ్తుంది. సో అది నిజంగా అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన కేసులో నిందితులు ఎవరో తేల్చాలని కోరుకుంటున్న వారికి తేల్చాలనే ప్రక్రియకు విఘాతం కలిగించినట్లు అవుతుంది. సో ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సునీతారెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని మాత్రమే పిలుపునిస్తున్నారా? tdp ని గెలిపించాలనేది కూడా మీ ఉద్దేశమా? భారతీయ జనతా పార్టీ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం వెనక ఆ పెద్ద మనిషి ఉన్నారా? తెలుగుదేశం పార్టీ ఉందా? రేపొద్దున తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తు పెట్టుకుంటే కూడా సిబిఐ పైన ఇదే ఆరోపణలు సునీతారెడ్డి గారు చేయగలరా? రేపొద్దున భారతీయ జనతా పార్టీ tdp పొత్తు పెట్టుకుని పనిచేస్తే ఆ రెండు పార్టీలు పొత్తు పెట్టుకుని వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో దోషులు ఎవరో తేల్చేస్తామని ఎన్నికల్లో ప్రామిస్ చేయగలరా? ఒక్క విషయం, ఒక్క ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు కోట్ చేయదలుచుకున్నా.
అయేషా మీరా హత్య కేసు, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా రోజు తాటికాయ అంత అక్షరాలతో రాస్తూ వచ్చింది. అయేషా మీరా హత్య కేసును ఎన్నికల్లో వాడుకోవడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేయాలో అని ప్రయత్నాలు చేసింది. వాళ్ళ కుటుంబానికి మేము తప్ప ఇంకా అసలు ఎవరు గెలిచినా న్యాయం జరిగే పరిస్థితి ఉండదు అంటే ఒక ప్రయత్నాలు చేస్తూ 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 వచ్చింది. ఆయేషా మీరా తల్లి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత తెలుగుదేశం పార్టీ నాయకుల అపాయింట్మెంట్ల కోసం ఏ రకంగా ఇబ్బంది పడ్డారో ఆంధ్రప్రదేశ్లో మిగతా ప్రజలకు తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ యాక్టివిటీస్ చూస్తున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. సో రాజకీయ అవసరాల కోసం రాజకీయ పార్టీలు ఇటువంటి హత్య కేసుల్ని వాడుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ట్రాప్లో అన్ఫార్చునేట్లీ సునీతారెడ్డి గారు కూడా ఇరుక్కున్నారా అనిపించింది ఈరోజు ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ చూసిన తర్వాత. సో ఈ ప్రశ్నలకు ఆమె ఆన్సర్ చేస్తే నిజంగానే జెన్యున్గా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు వెనుక ఉన్న వాళ్ళు ఎవరో తేల్చే ప్రయత్నం ఆమె చేస్తున్నారనుకోవాలి. అదర్వైజ్ తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం, ఆ పెద్ద మనిషి ప్రయోజనాల కోసం సునీతారెడ్డి గారు మాట్లాడుతున్నారు అనుకోవాలి. ఏ ఆధారం లేకుండా నేరుగా ముఖ్యమంత్రికే దీంతో సంబంధం ఉంటుంది లాంటి ఒక ఇంప్రెషన్ ఇచ్చే ప్రయత్నం మీరు చేశారు. నేరుగా ముఖ్యమంత్రికే దీంతో సంబంధం ఉంటుంది లాంటి ఒక ఇంప్రెషన్ని మీరు మీ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇటువంటి ఇంప్రెషన్ని గడిచిన 2 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తూ వస్తుంది. సో అంటే గతంలోనే తెలుగుదేశం పార్టీకి ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఇస్తూ వాళ్ళతో ఇటు మాట్లాడిస్తూ వచ్చారా, లేదా తెలుగుదేశం పార్టీ రాస్తూ వచ్చిందని మీరు నిజం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం? ఇవన్నీ కూడా ఖచ్చితంగా సునీతారెడ్డి గారు ఆన్సర్ చేయాల్సిన ప్రశ్నలు. ఈ క్షణానికి ఇప్పటికీ నేను నమ్ముతున్నాను సునీతారెడ్డి గారికి హత్య కేసుతో సంబంధం ఉండి ఉండదు అని. అట్ the same time ఆమె చేస్తున్న అలిగేషన్స్, ఆమె మాట్లాడుతున్న మాటలు ఓ పార్టీ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నట్లుగా ఉన్నాయి. దీన్ని ఆమె కరెక్ట్ చేసుకోకపోతే ఆమె ఉద్దేశం నెరవేరే పరిస్థితి ఖచ్చితంగా కనపడట్లేదు.